అందరికీ నమస్తే. బ్యాగ్ తీసుకొని నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానంటే, యూనివర్సిటీ పది రోజులు హాలిడే ఇచ్చింది ఎండాకాలం అని చెప్పి, ఎక్కడికన్నా వెకేషన్లో ఎక్కడికన్నా వెళ్ళండి అని చెప్పింది. నేను కూడా సౌత్ కొరియాలో ఎప్పుడు వెళ్ళని ప్లేస్కి టికెట్ బుక్ చేసుకొని వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళాలంటే ఫస్ట్ నేను సబ్వేలో వెళ్ళి అక్కడ నుండి ట్రైన్ క్యాచ్ చేయాలన్నమాట. ఇంకొక సబ్వే పాయింట్ అది కూడాను. ఇక్కడ నుంచి అయితే, అదే మా ఇంటి దగ్గర నుంచి అయితే ముప్పై నిమిషాలు. నేను అక్కడ నుంచి ట్రైన్ని, కేటీఎక్స్ ట్రైన్ని క్యాచ్ చేసింది. నేను నార్త్ ఈస్ట్లో ఉండే గ్యాంగ్న్యాంగ్ అనే ప్లేస్కి వెళ్తున్నాను. ఇంతకుముందు అయితే నేను ఈ సిటీకి పైన ఉండే సొక్చో సిటీకి వెళ్ళాను అనమాట, లాస్ట్ ఇయర్ సమ్మర్ వెకేషన్స్ ఇచ్చినప్పుడు. యాక్చువల్గా దక్షిణ కొరియాలో గాంగ్వాన్ ప్రావిన్స్ అనేది సమ్మర్లో మంచి టూరిస్ట్ ప్లేస్ అనమాట. వీళ్ళకు జేజు ఐలాండ్ అని ఒకటి ఉంది. ఆ ఐలాండ్ తర్వాత దక్షిణ కొరియాలో ఈ గాంగ్వాన్ ప్రావిన్స్లో ఉండే బీచెస్ కానీ సిటీస్ కానీ కొరియన్స్ చాలా వరకు వెళ్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ నేను సొక్చో సిటీకి వెళ్ళని చెప్పాను కదా, పైన నార్త్ ఈస్ట్లో ఉండే సొక్చో సిటీకి. అక్కడికైతే ట్రైన్లు లేవు, బస్సుల్లోనే వెళ్ళాలా. కానీ ఇప్పుడు నేను వెళ్తున్న ప్లేస్కి అయితే ట్రైన్ ఫెసిలిటీ ఉంది. ఇక్కడ నుండి ఇప్పుడు నేను వెళ్ళే ప్లేస్కి అయితే రెండు వందల కిలోమీటర్ల వరకు ఉంది. ఒకటిన్నర గంటలో మనల్ని అక్కడ దింపేస్తుంది. చూడండి రైల్వే స్టేషన్ ముందర ఎంత బాగుందో. ఎండలు బాగున్నాయి, భయంకరంగా ఎండలు ఉన్నాయి. కాబట్టి ఎవ్వరు బయట లేరు. వచ్చిన వాళ్ళంతా కూడా లోపలే ప్రశాంతంగా వెయిటింగ్ రూమ్స్ దగ్గర కూర్చో ఉన్నారు. యాక్చువల్గా సౌల్లో ఉండే వేరే రైల్వే స్టేషన్తో పోలిస్తే ఇది కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట రద్దీ. ఎందుకంటే ఇక్కడ నుంచి నార్త్ ఈస్ట్కే వెళ్తూ ఉంటాయి. చూడండి పైన నేను వెళ్ళే యొక్క స్టేషన్ నేమో కనబడుతూ ఉంది. ఇంకా ప్లాట్ఫామ్ యొక్క నెంబరు డిస్ప్లే అవ్వలేదు, ఒక పదహైదు నిమిషాల ముందు డిస్ప్లే చేస్తారు. ఇక్కడ బోర్డులో టూరిస్ట్ ప్లేస్ లెక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడాను ఇంగ్లీష్లో ఉంది. మనము అవంతా కూడాను చూసుకోవచ్చు. ఏవైనా మెయిన్ ఈవెంట్స్ జరిగే డేట్లు కూడాను అక్కడ క్లియర్గా ఇచ్చింటారు. మనము ప్రావిన్స్ని బట్టి మనము చెక్ చేసుకోవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడాను ప్రతి ఒక్క రైల్వే స్టేషన్లోనే ఉంటుంది. ఎవరన్నా కొత్తగా కొరియాకి విజిట్ చేయడానికి వచ్చింటారు కదా, వాళ్ళకైతే ఇలాంటివి బాగా ఉపయోగపడతాయి. ఇంకా నా ట్రైన్కి అయితే ప్లాట్ఫామ్ని అనౌన్స్ చేశారు. నేను కిందకి దిగి ట్రైన్ దగ్గరికి వెళ్తా ఉన్నాను. చూడండి లోపలికి వెళ్ళేటప్పుడు ఎంత బాగుందో. లోపల బాగా చల్లగా ఉంది, బయట అయితే ఎండ వాయించేసి పెట్టేస్తుంది. ఇక్కడికి ట్రైన్లు సౌల్ సిటీలో స్టార్ట్ అయ్యి కూడా వస్తాయన్నమాట. నేను ఇప్పుడు నేను వెళ్ళే ట్రైన్ కూడాను సౌల్ సిటీలోనే స్టార్ట్ అయ్యి ఇక్కడ ఆగి ఇక్కడ నుండి మళ్ళీ నార్త్ ఈస్ట్కి వెళ్తుంది. ఇక్కడ నుండి మళ్ళీ సౌల్ సిటీకి అంటే సౌల్ స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కే బదులు ఈ పాయింట్లో మనం ఆగి ఎక్స్ప్రెస్ ట్రైన్స్ని ఎక్కడికైనా నార్త్ ఈస్ట్లో వెళ్ళాల్సిన ప్లేసులకి క్యాచ్ చేయొచ్చు. చూడండి నేను వెళ్ళాల్సినటువంటి ట్రైన్ అక్కడ వచ్చి ప్లాట్ఫామ్ పైన ఉంది. యాక్చువల్గా కేటీఎక్స్ ట్రైన్లో ఇంకొక వర్షన్ ఉంది, మెయిన్ వర్షను. ఇది రెండో వర్షన్ అనుకుంటాను. కేటీఎక్స్ ఈఎం అని రాశారు. ఇది వేరే ట్రైన్, కానీ స్పీడ్ అయితే ఆల్మోస్ట్ అంతే వెరైటీగా ఉంది. కొరియాలో ట్రైన్లు కానీ బస్సులు కానీ కనెక్టివిటీ చాలా బాగుంటుంది. మనము ప్రాపర్గా చెక్ చేసుకోవాలన్నమాట, మనం వెళ్ళాల్సిన ప్లేస్కి ట్రైన్ ఉందా బస్సు ఉందా అని. చూసుకున్నామంటే కరెక్ట్గా టైం టు టైం అవి డెస్టినేషన్కి చేరిపోతుంటాయి.
యాక్చువల్గా నేను వన్ వీక్ ముందే టికెట్లని బుక్ చేశాను అనమాట. ముందుగానే నాకు హాలిడేస్ ఉన్నాయని తెలిసింది. ఎందుకంటే నేను రెగ్యులర్గా మా యూనివర్సిటీకి జిమ్కి వెళ్తూ ఉంటాను. అక్కడ వాళ్ళు నోటీస్ బోర్డులో పెట్టారనమాట, పలానా డేట్ ఉంటే పలానా డేట్ వరకు జిమ్ ఉండదు, యూనివర్సిటీ వెకేషన్స్ ఇస్తుంది కాబట్టి అని. నేను ముందుగానే టికెట్ బుక్ చేసుకోవడం వల్ల నాకైతే సీట్ దొరికింది. లేకపోతే మనము స్టాండింగ్లో వెళ్ళాల్సి వస్తుంది. చూడండి, ఇక్కడ కూర్చున్నారు సార్ అవ్వ వాళ్ళు, వాళ్ళకి టికెట్ ఉండవు అనమాట. స్టేషన్కి వచ్చి టికెట్ తీసుకుంటారు, అప్పుడు స్టాండింగ్ టికెట్ ఇస్తారు. పలానా భోగిలో వెళ్ళి కూర్చోవాలని చెప్పి చెప్తారనమాట. కరెక్ట్గా ఆ భోగిలోనే కూర్చోవాలి. చూడండి, లోపల ట్రైన్లో సీటింగ్ సిస్టమ్ అనేది ఏ విధంగా ఉందో. కొరియా పెద్ద డిస్టెన్స్ ఏముండదు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి, మహా అంటే ఒక ఆరు ఏడు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉండదు పైన నుంచి కిందకి వెళ్ళడానికి కూడాను. అలాంటప్పుడు వీళ్ళకు స్లీపర్ క్లాసులు ఏమి ఉండవు ట్రైన్లో, ఇలా సిట్టింగ్గా ఉంటాయన్నమాట. బుల్లెట్ ట్రైన్స్ అయితే రెండు మూడు గంటల్లో పైనుండి కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి ఎక్కువగా ట్రైన్లో ఇలా సిట్టింగే ఉంటుంది, స్లీపింగ్ అయితే ఉండవు. ఇది కేటీఎక్స్ ట్రైన్ కాబట్టి కొద్దిగా ఫెసిలిటీస్ బాగానే ఉంటాయి. చూడండి, మొబైల్ వైర్లెస్ ఛార్జింగ్ ఉంది, లెగ్ స్పేస్ కూడా చాలా బాగుంది. చూసారా, ఇప్పుడిప్పుడు అందరూ కూడాను వస్తూ ఉన్నారు. ట్రైన్ టైం అంటే టయానికి బయలుదేరేస్తుంది, ఒక సెకండ్ కూడా డిలే అవ్వదు. ఈ ట్రైన్ ఈ పాయింట్ నుంచే స్టార్ట్ అయ్యేట్టుగా ఉంది కాబట్టి ఎవరు లేరు. నేను ఇంకా సౌల్ నుంచి వస్తుంది అనుకున్నాను, అది ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతా ఉంది. సౌల్ స్టేషన్కి పోవాలంటే ఇక్కడ నుండి మళ్ళీ ముప్పై నిమిషాలు సబ్వేలో వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి నేను అక్కడికి వెళ్లకుండా మా ఇంటి దగ్గర నుంచి డైరెక్ట్గా సబ్వే స్టాప్ ఉందన్నమాట ఇక్కడికి. ఇక్కడ దిగేసి ఈ ట్రైన్ క్యాచ్ చేస్తున్నాను. ఇంకా ట్రైన్లో మొత్తము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు అనమాట. అక్కడ ఇంగ్లీష్లో డిస్ప్లే చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీళ్ళు ఫోన్లో మాట్లాడకూడదని చెప్పి చెప్తా ఉంటారు అనమాట. మనం ఫోన్లో మాట్లాడుతా అంటే ఎవరన్నా పక్కన వాళ్ళకి డిస్టర్బ్ అయితే వాళ్ళు చెప్తారు బయటికి వెళ్ళి మాట్లాడు అని. అదేవిధంగా చిన్నపిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు వాళ్ళని కొద్దిగా మనము హ్యాండిల్ చేయాలన్నమాట. వాళ్ళు ఎక్కువ డిస్టర్బెన్స్ చేస్తే పక్కన వాళ్ళు కంప్లైంట్ చేస్తారు. మోస్ట్లీ చాలా వరకు కూడాను మనము ట్రైన్లో కానీ బస్సుల్లో కానీ ట్రావెల్ చేసేటప్పుడు ఇక్కడ కొరియాలో ఎక్కువగా ఎవరైతే నాయిస్ అయితే చేయరు. ఫోన్లో కూడా చాలా తక్కువ మాట్లాడతారు, మాట్లాడినా కూడా చాలా మెల్లగా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ నుండి నేను వెళ్ళాల్సిన డెస్టినేషన్కి అయితే ఒకటిన్నర గంట సేపు కళ్ళు మూసుకొని కళ్ళు తెరిస్తే అయిపోతుంది. ఒక అర్ధ గంట సేపు పడుకున్నామంటే ఆ లోపలనే నేను వెళ్ళాల్సిన ప్లేస్ అయితే వచ్చేస్తుంది. చూడండి, నేను దిగేశాను గ్యాంగ్యాంగ్లో. ఇక్కడ నుండి నేను మళ్ళీ బస్ క్యాచ్ చేసి నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి హోటల్ దగ్గరికి వెళ్ళాలి. ఈ గ్యాంగ్యాంగ్ ఉంది కదా, ఈ సరౌండింగ్స్లో ప్యాంగ్చియాంగ్ అని ఇంకో ప్లేస్ ఉంది. అక్కడ రెండు వేల పద్దెనిమిదిలో వింటర్ ఒలింపిక్స్ జరిగాయి. ఈ దక్షిణ కొరియా వాళ్ళే నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో మెయిన్ ఒలింపిక్స్ కూడా కండక్ట్ చేశారు. కింద ఉండే సిటీస్తో పోలిస్తే, అంటే సౌత్లో ఉండే సిటీస్తో పోలిస్తే ఇలా నార్త్ ఈస్ట్లో ఉండే సిటీస్లో ఎక్కువగా చలి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఇక్కడ వింటర్ ఒలింపిక్స్ని చేయడానికి ఇక్కడ చూజ్ చేసుకున్నారు. ఇంకా పైకి రాగానే టూరిస్ట్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉంది, అక్కడికి వచ్చాను.
감사합니다.
అక్కడికి వచ్చి నేను ఈ సిటీ యొక్క మొత్తము టూరు మ్యాప్ ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నాను. అదేవిధంగా సిటీ బస్ అంట, అంటే సముద్రం పొడవునా కూడాను వెళ్ళే ఒక బస్సు కూడా ఉందన్నమాట.
దాన్ని కూడా తీసుకున్నాను. నేను స్టే చేసే ప్లేస్ నుంచి ఆ బస్సు కన్నా కనెక్షన్ ఉంటే ఆ బస్సులో కన్నా వెళ్ళి మొత్తము చూస్తాను. నేను అప్పుడే చెప్పాను కదా, ఈ ప్రావిన్స్లోనే రెండు వేల పద్దెనిమిదిలో వింటర్ ఒలింపిక్స్ని కండక్ట్ చేశారని చెప్పి. చూసారా, అక్కడ దాని యొక్క ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. నేను సౌల్ సిటీలో కూడా సైకిల్లో వెళ్ళినప్పుడు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఒలింపిక్స్ జరిగినటువంటి ప్లేస్లు అన్నీ కూడాను మీకు చూపించాను. పైన ఎక్కడో ఉండే నార్త్ ఈస్ట్ సిటీ చాలా బాగుంది, చాలా క్లీన్గా కూడా ఉంది. ఇలా ఏదన్నా మెయిన్ ఈవెంట్స్ని దేశంలో ఒకే చోట కాకుండా ఒక్కోసారి ఒక్కో చోట కండక్ట్ చేశామంటే అక్కడున్న సిటీస్ అన్నీ కూడాను బాగా డెవలప్ అవుతాయి. ఇంకా అప్పుడే ఆ టూరిస్ట్ ఇన్ఫర్మేషన్ సెంటర్ దగ్గరనే నేను వెళ్ళాల్సిన హోటల్ దగ్గరికి ఎలా వెళ్ళాలో వాళ్ళని అడిగాను. అడ్రస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు నాకు ఈ బస్ నెంబర్ చెప్పారు. ఈ బస్సు ఎక్కువ కరెక్ట్గా మీ హోటల్ ముందరే దిగచ్చు అని చెప్పి చెప్పారు. నేను ఇప్పుడు ఆ బస్ కోసము వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ కొరియాలో సుమారుగా ఒక ఐదు కోట్ల మంది జనాలు ఉంటే రెండున్నర కోటి వరకు కార్లు ఉన్నాయంట. దగ్గర దగ్గరగా ప్రతి ఇద్దరిలో ఒకరికి కారు ఉంది. ఇప్పుడు నేను బస్సు క్యాచ్ చేశాను, బస్సులో వెళ్తూ ఉన్నాను. చూడండి, చిన్న సిటీ అయినా కూడాను చాలా బాగుంది. ఈ రైల్వే స్టేషన్ దగ్గర నుండి నేను వెళ్ళే హోటల్కి సుమారుగా ఒక ఇరవై నిమిషాలు టైం పడుతుంది. కరెక్ట్గా నేను బీచ్ పక్కనే హోటల్ని బుక్ చేసుకున్నాను. ఆ హోటల్ కూడా ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఇంకా బస్సులో ఉన్నప్పుడంతా కూడాను కకావా మ్యాప్ని చూసుకుంటాను నేను ఎక్కడ దిగాలని చెప్పి. కరెక్ట్ పాయింట్ అయితే దిగేశాను. నేను వెళ్ళాల్సిన హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇది పెద్ద హోటల్ ఏం కాదనమాట, క్యాప్సూల్ రూమ్స్ అనమాట. మనకు ఒక బెడ్ ఉంటుంది అంతే. అలాంటి దాన్ని బుక్ చేసుకున్నాను. ఒక రోజుకి పన్నెండు వందల రూపాయలు. రాగానే చిన్న టవలును ఒక కాఫీ ఇచ్చారు. పైకి వెళ్తున్నాను రిఫ్రెష్ అవ్వడానికి. మధ్యాహ్నం మూడు గంటలకు మనం చెక్ ఇన్ అవ్వాలా, మరుసటి రోజు మళ్ళీ పదకొండు గంటలకు చెక్అవుట్ అయిపోవాలన్నమాట. ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు అదేవిధంగానే అదే టైమే ఫాలో అవ్వాల్సి వస్తుంది. ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో ఈ హోటల్ రూమ్స్ ఏ విధంగా ఉంటాయో చూపిస్తాను. ఇంకా లోపలికి వెళ్ళి కొద్దిగా ఫ్రెష్ అప్ అయిన తర్వాత బీచ్ ఏ విధంగా ఉంటుందో చూద్దామని చెప్పి వెళ్తున్నాను. జస్ట్ ఒక వంద మీటర్లంత డిస్టెన్స్ హోటల్ దగ్గర నుండి. చూడండి, ఇలా ముందరకు రాగానే బీచ్ కనబడుతుంది. బీచ్ ముందరనే మొత్తము పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది. విజిటర్స్ అంతా కూడాను ఇక్కడే కార్లని పార్క్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నీళ్లు కూడాను చాలా బాగా క్లియర్గా ఉన్నాయి, పెద్ద అలలు కూడా లేవు మనం ఈత కొట్టడానికి. నెక్స్ట్ వీడియోలో హోటల్ రూమ్ ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను, చూడండి.